అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పండగ వాతావరణం ఉన్నందున గ్రామాలు విడిచి అందరి సెలవులు ఎవరైనా వెళ్ళినచో పోలీస్ వారికి తమ సమాచారాన్ని అందజేయాల్సిందిగా కోరుతున్నాం. అలానే యువత మరియు పిల్లలు కైట్స్ కానీ పతంగులు ఎగరేసుకుంటూ జాగ్రత్తగా ఉండాలని, ఎవరు నిషేధించిన చైనా మాంజాలు అమ్మడం కానీ, కొనుక్కోవడం కానీ, వాడటం కానీ చేయకూడదు. అలాంటి మా దృష్టికి వస్తే తప్పకుండా వారందరి మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది. అలానే సంక్రాంతి దృష్ట్యా కోడి పందాలు, జూదం లాంటివి ఎవరైనా ఆడిపించినా, ఆడుతున్నట్టు మా దృష్టికి వచ్చినా అందరి మీద కఠిన చర్యలు తప్పకుండా తీసుకోబడతాయి. అందరూ భక్తి శ్రద్ధలతో సంక్రాంతి పండుగని సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.